అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. అరుణాచలమనుచు స్మరించు వారల అహము నిర్మూలింపు మరుణాచల. అళగు సుందరముల వలి చేరి నేను నీ ముందమ భిన్నమై అరుణాచల. లోదూరిలాగిని లోగుహను చేరగా అనుసరించితేముకో అరుణాచల. ఎవరికి నన్ను ఏ రీతి విడచిన అఖిలము నిందించు అరుణాచల. ఈ నింద తప్పు నిన్నేటికి దలపించితి కవిడు వారెవరు అరుణాచల.
జై గురుదేవ్. నా పేరు సోమేశ్వర్ అండి. నేను ఫోర్ ఇయర్స్ నుంచి గురువు గారితో జర్నీ చేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ టైం ఇక్కడ అరుణాచలం తీసుకొచ్చారు మొన్న. చాలా బాగా దర్శనమైంది. గురువు గారు స్పెషల్ క్లాస్ తీసుకుంటున్నారు ఆశ్రమంలో. ఆ క్లాస్లో మేము ఎవరితో ఎట్లా ఉండాలి, మైండ్ కంట్రోల్ ఎలా చేయాలి, మనిషి కంట్రోల్ ఎలా అనే దాని మీద ప్రోగ్రాం అండి. చాలా బాగా రిసీవ్ చేసుకున్నాం మేము ప్రోగ్రామ్ని.
నేను అరుణాచలం ట్రిప్ ఈసారి గురువు గారితో వచ్చాను, గురువు ప్రసాద్జీ గారితో వచ్చాను. ఇప్పటివరకు ఐదు సార్లు వచ్చాము, ఇది ఐదోసారి. అక్కడ వైబు చాలా బాగుంది. కొంచెం మానసికంగా చాలా ప్రశాంతంగా అనిపించింది. నాకు ఫుల్ స్ట్రెస్ ఉండేది, ఇప్పుడు ఆ స్ట్రెస్ కూడా కొంచెం రిలీఫ్ అయిపోయింది. చాలా బాగుంది.
సో మేము అరుణాచలం రిట్రీట్ ప్రోగ్రామ్కి వచ్చాం. ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే దాన్ని ఎలా యాక్సెప్ట్ చేయాలి, ఒకవేళ ఫెయిల్యూర్ వస్తే ఎలా వెనక్కి వెళ్ళకూడదు. సో ప్రతి మనిషిలోని ఇప్పుడు చెప్పాలంటే నేచర్కి బాగా కనెక్ట్ అవుతాం వల్ల ఒక మొక్కను తీసుకుంటే కనుక సో గాలి వచ్చినా వాన వచ్చినా అది ఎగురుతూ పక్కకు మూవ్ అవుతుంది తప్ప. సో అలాగే మనిషి కూడా ఏంటంటే సో ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి, వచ్చినప్పుడు మనిషి కూడా ఎలా నిలబడాలనేది నేచర్ ద్వారా బాగా కనెక్టివిటీ చేశారు గురువుగారు. సో ఎలా ఒక మనిషి ఎలా మారాలి, ఎలా ఒకవేళ I mean జనరల్గా ఈ సబ్జెక్ట్ ఏంటంటే బేసికల్గా ఇప్పుడున్న సమాజంలో చాలా చాలా వరకు తెలియని సబ్జెక్ట్ ఇది బేసికల్గా. సో ఈ సబ్జెక్ట్ కంపల్సరీ అందరూ నేర్చుకోవాలి. సో నిజంగా గురుగారికి ధన్యవాదాలు. జై గురుదేవ్.
జై గురుదేవ్. నా పేరు రామచంద్రకాంత్. సద్ గురూజీ గారితో ఇక్కడ అరుణాచలం రిట్రీట్ క్యాంప్కి రావటం జరిగిందనమాట. బాడీలో ఉన్న స్ట్రెస్, మైండ్లో ఉన్న టెన్షన్స్ ఇవన్నీ కూడా చాలా వరకు ఫ్రీ అయిన ఫీల్ అయితే క్రియేట్ అయ్యింది ఈ ట్రిప్ వల్ల.
ధన్యవాదాలు గురూజీ. Thank you.